भारत माता की जय, भारत माता की जय। పహల్గాంలో ముష్కరులు చేసిన దాడిలో మృతులైన ముందుగా వారికి ఆత్మకి శాంతి కలగాలని సందర్భంగా కోరుకుంటూ,
ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని ప్రార్థిస్తూ జగిత్యాల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు. దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు, దేశ ప్రధానికి మనోధైర్యం కలిగించాలని మంగళాశాసనములు. భారతదేశం తలపెట్టిన ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని, దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం కలిగించాలని, వారికి దైవికంగా మంగళాశాసనములు అందించడానికి గాను జిల్లా కేంద్రంలోని టవర్ సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు శుక్రవారం నిర్వహించారు. ఉదయం 11:30 గంటల ప్రాంతంలో నిర్వహించిన ఈ పూజా కార్యక్రమంలో అర్చకులతో పాటుగా endowment inspector Rajamouli, Indian red cross society జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, ఆలయ వ్యవస్థాపక సభ్యులు మంచాల రామ్గోపాల్ మరియు గౌరిశెట్టి రాజు, బాశెట్టి లవకుమార్, గౌరిశెట్టి వెంకన్న, శ్రీరామ మందిరం సభ్యులు రుద్రంగి గోపాలకృష్ణ, ఆలయ ఉద్యోగి రుద్రంగి భాను తదితరులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమం అనంతరం గత నెల 22న ముష్కరుల చేతుల్లో హతులైన పహల్గాం మృతులకు సంతాపం ప్రకటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గం, యువత సంఘీభావం పలుకుతూ చేపట్టిన కార్యక్రమంకు తోడుగా దేవాదాయ శాఖ పక్షాన ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని ప్రార్థిస్తూ, దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం కలిగించాలని, వారికి దైవికంగా మంగళాశాసనాలు అందించడానికి గాను చేపట్టిన కార్యక్రమం సత్ఫలితాలు అందించాలని, దేశానికి వెన్నెముకగా నిలిచిన ప్రధాని నరేంద్ర మోడీకి ప్రతి ఒక్కరూ సంఘీభావంగా నిలవాలని ఈ సందర్భంగా కోరారు. అలాగే పహల్గాం మృతుల కుటుంబాలకు తమ సానుభూతి వ్యక్తపరిచారు.
జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలాద్వాయువ్యదిశి కృష్ణావేణ్యాం గోదావరి మధ్యప్రదేశే శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర వెంకటేశ్వర పద్మాల వెలుమంగళ సమేత ఆంజనేయ ఆలయే సమస్తదేవత బ్రాహ్మణ ద్విజప్రార్థే శ్రీ శ్వేతకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవ షష్ఠి సంవత్సరం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే ద్వాదశ్యాం అద్య వాసరః భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా అస్మాకం అనుకోండి. సహకుటుంబ మమ మాతృమూర్తి భారతదేశ సింధూర్ అని దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం అత్యంతగా భారతదేశం విజయవంతం అవ్వాలని నేడు శ్రీ వెంకటేశ్వర పద్మాలవేలు మంగా సమేత
భారత్ మాతాకి జై. గత నెల 22న పహల్గామ్లో జరిగిన దాడిని పురస్కరించుకొని ముష్కరులు చేసిన దాడిలో మృతులైన వారికి ఆత్మకి శాంతి కలగాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా చేస్తున్న యువతను చైతన్యవంతం చేస్తూ ర్యాలీ కార్యక్రమం కానీ, భారతదేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం అండగా ఉంటామన్న ఒక ప్రకటన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించి, నిన్న సాయంత్రం పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో దేశ ప్రజలందరికీ మా తెలంగాణ రాష్ట్రం అండగా ఉంటుందన్న ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కల్పించిన సందర్భంలో ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో భవానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వహించడం అంటే, ఎందుకంటే మనం గత 2-3 రోజులుగా అంటే ఓపిక పడుతూ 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 ఆ ముష్కరులను అంతమొందించడానికి చేసిన ఒక ఆపరేషన్ సింధూర్ అంటే ఒక మాతకు నుదుట సింధూరం ఎలా ఉంటుందో ఆ సింధూర్ పేరిట ఈ కార్యక్రమాన్ని ఆపరేషన్ సింధూర్ను తలపెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దేశం యావత్తు భారత సైనికులకు అండగా ఉండాలన్న ఒక లక్ష్యంతో ఈరోజు మనం చేస్తున్న ఈ కార్యక్రమం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామివారి మంగళాశాసనములు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అదేవిధంగా భారత రక్షణ వ్యవస్థతో పాటుగా మన దేశం కోసం పోరాడుతూ ప్రతి ఒక్కరికి అండగా ఉన్న ఒక నమ్మకం కలిగిస్తున్న భారత జవాన్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మంగళాశాసనాలు అందించాలని సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు చేసిన ఈ కార్యక్రమం ద్వారా మనమందరం ఒకసారి భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.